మనందరినీ ఎట్లా అగ్రకులాలు విడదీస్తున్నాయంటే, ఒక ఊర్లో ఎల్లయ్యని మల్లయ్యని ఎట్లా విడదీస్తున్నారంటే, అరే మల్లయ్య నువ్వు సర్పంచ్గా పోటీ చేయి అంటాడు అగ్రకులం ఆయన. వాడు ఎక్కువ చేస్తుండు, వాడిని నిలబెట్టొద్దురా భయ్ అంటాడు. మళ్ళీ ఎల్లయ్య కాడికి వస్తాడు, ఎల్లయ్య అరే నువ్వే సర్పంచ్గా పోటీ చేయాలరా, ఆ మల్లిగాడు ఎక్కువ చేస్తుండు, వాడిని నిలబెట్టొద్దురా అంటాడు. వీడీడు కొట్టుకుంటాడు, నాకు దొరే సాయం చేసిండు కదా, ఆ అగ్రకులం వ్యక్తే నిలబడాలని చెప్పి ఇద్దరు కొట్లాడి ఆయనకి ఇస్తారు టికెట్. ఓ ఇట్లా పంచాయలు పెట్టి విడదీసి మన రాజ్యానికి మాకు మనకు రాకుండా ఏం శాతం లేని ఆయన ఏలుతుండు. ఇకనైనా ఆలోచన చేయొద్దా? ఇకనైనా ఆలోచన చేయొద్దా? మనం పరిపాలించొద్దా? మనం రాజ్యాధికారంలోకి రావద్దా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా మిత్రులారా. ఆలోచన చేయకపోతే ఆలోచన చేయకపోతే రానున్న రోజుల్లో బువ్వ కూడా దొరకదు. పండించే కాడ మనమే ఉన్నాం, ఈ దేశాన్ని కాపాడే కాడ మనమే ఉన్నాం, ప్రతి దుక్కులో మనమే ఉన్నాం. కానీ హయ్యర్ స్టేజ్లో ఒక కంపెనీ స్థాపించే కాడ కానీ, కంపెనీలో సి ఎండి కాంచి సి పెద్ద హయ్యర్ పోస్ట్లో కానీ మనం ఉండట్లే. ఎక్కడ ఉంటున్నాం అంటే చిన్న స్థాయి పోస్టులలో ఉంటున్నాం. అధిక మంది మనం మనమే కష్టపడితే, మనం కష్టపడితేనే ఆ కంపెనీలు నడుస్తున్నాయి కూడా అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.